నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఓటర్లందరూ కూడా తరలి రావాలని కోరుతా ఉన్నాం. మరి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వన్ టౌన్లో ఇవాళ ఒక కోటీశ్వరుడు, ఒక కార్పొరేట్ వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన ముందుగానే చెప్పేశాడు, నేను అధికారం లేకొస్తే ఇరవై రెండు డివిజన్లో ఇరవై రెండు ఎమ్మెల్యే ఆఫీసులు పెడతాను, కంప్యూటర్ ఆపరేటర్లు పెడతాను. కరెక్ట్గా చెప్పాడు ఆయన. ఎందుకంటే ఈ కంప్యూటర్ ఆపరేటర్లు రేపు ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు. ఇక్కడ అసలైన ఎమ్మెల్యే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో పక్కాగా కార్పొరేట్ ఆఫీస్లో ఉంటాడు. కాబట్టి ఏమంటే డబ్బులకు అమ్ముడు పోయి, ఆయన ఇచ్చే తాయిలాలకు అమ్ముడు పోయి విజయవాడ నగర యొక్క ప్రతిష్టను మంట కలపొద్దని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ CPI అభ్యర్థిగా ఇక్కడ కోటేశ్వరరావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. కోటేశ్వరరావు గారు ప్రజానాయకుడిగా, కార్పొరేటర్గా ఇక్కడ పనిచేసి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి. అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అటు తెలుగుదేశం పార్టీకి ఓటేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసినా ఇద్దరు కూడా నరేంద్ర మోడీ దొడ్లోకి పోయేవాళ్ళే. ఆయన కేశినేని చిన్ని, కేశినేని నాని, వాళ్ళకి పేర్లు వేరే వేరే, బ్రదర్స్ ఇద్దరు. బ్రదర్స్లో ఏ బ్రదర్ గెలిచినా నేరుగా మోడీ బ్రదర్ దగ్గర పోతారు వీళ్ళు. ఇక్కడ విజయవాడలో ఉంటే కేశినేని బ్రదర్సు, ఢిల్లీకి పోతే మోడీ బ్రదర్స్ వీళ్ళు. కాబట్టి మోడీ బ్రదర్స్కి కాకుండా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ఇండియా కూటమిని కేంద్రంలో అధికారంలోకి తేవాలంటే ఇక్కడ వల్లూరి భార్గవ్ గారిని గెలిపించాలి, హస్తం గుర్తుపైన ఓట్లేయాలని కోరుతా ఉన్నాం. విజయవాడ పశ్చిమంలో పోటీ చేస్తున్న కోటేశ్వరరావు గారి కంకి కొడవలి గుర్తు, విజయవాడ పార్లమెంటు స్థానానికి హస్తం గుర్తుపైన మీ ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.